పరిపూర్ణ మనిషి యొక్క లక్షణాలు. యాకోబు పత్రిక 3వ అధ్యాయం 2వ వచనంలో, ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపం లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనపరచుకును శక్తి గలవాడగును. మనందరికీ మన శరీరాన్ని మనం స్వాధీనపరచుకోవాలని ఎంతో ఆశ కదండి. కానీ దేవుని లేఖనం ఏం సెలవిస్తున్నదంటే, మనము మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపం లేని వాడై తన సర్వ శరీరమును స్వాధీనపరచుకొని శక్తి గలవాడంట. అంటే మనం ఏమి మాట్లాడుతున్నామో అది రాబోయే దినాల్లో జరుగుతుందో లేదో మనం కాన్షియస్గా ఉండి మాట్లాడుతున్నామా, ఇంకొకరికి నష్టం కలిగిస్తుందో లాభం కలిగిస్తుందో, వాళ్ళకి క్షేమాభివృద్ధి అన్నీ ఆలోచించి మాట్లాడిన వాడు వాళ్ళ జీవితంలో వాళ్ళకి క్షేమం కలుగు చేస్తే, అది మనము మాట్లాడిన మాట మీద మనకి చాలా అవగాహన నుండి మాట్లాడితే అట్టివాడు లోపం లేనివాడని దేవుని లేఖనం సెలవిస్తున్నది. నేను ఈ వాక్యం కొరకు ఆలోచిస్తుండగా దేవుడు ఇంకొక వాక్యాన్ని నా జ్ఞాపకానికి తెచ్చారు. అది ఏంటంటే కీర్తనలు 15వ అధ్యాయం 1-2 వచనాలు. యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు? అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతము మీద నివసింపదగిన వాడెవడు? మనం ఈ లోకంలో అందరము మనం యాత్రికులము, పరదేశులమండి. మనం గెస్ట్ లాగా వచ్చాము ఈ లోకానికి. ఎందుకొరకు వచ్చాము? క్రీస్తు కొరకు రాయబారులాగా ఉండడానికి, యేసే కొరకు సాక్షులుగా ఉండడానికి, శిష్యులుగా ఉండడానికి. అదే కదండి యేసే చెప్తారు ఆరోహణమవుతూ ఆయన శిష్యులతో, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించి అనేకులకు శిష్యులుగా చేయమని దేవుని లేఖనం సెలవిస్తున్నది. అంటే శిష్యుడు అని అంటే తన మాస్టర్ని వెంబడించేవాడు, తన టీచర్ అంటే తన బోధకుడు ఏమి బోధించి ఏమి చేసి వెళ్ళారో అదే చేయువాడు శిష్యుడు. అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? మనందరికీ దేవుని సన్నిధిలో ఉండాలని ఎంతో ఆశ కదండి. ఎంతోమంది ఆ పర్వతం మీదకి వచ్చారు. కానీ మోషే ఆ దినాన వచ్చినప్పుడు తన హృదయం ఎంతో సిద్ధపాటుతో మంచి నేల పడిన విత్తనంలాగున్నదేమో, దేవుడు సన్నిధి మండుచున్న పొదలోంచి మోషేని ఆకర్షించింది. ఈ పొద ఎలా కాలిపోలేదో అని మోషే అక్కడికి వెళ్ళినప్పుడు మోషే అనుకుంటున్నాడు, నేను ఎందుకు పనికిరాని వాడను అని అనుకుంటున్నప్పుడు అలాంటి స్థితిలో దేవుడు మనల్ని పైకి లేవనెత్తి వాడుకోవడానికి శక్తి గలవాడు. యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజము పలుకువాడే. ఈ వాక్యంలో కూడా మూడు అంశాలు ఉన్నాయి. ఏంటంటే యథార్థమైన ప్రవర్తన అంటే మనము ఇంకొకరికి నేను నీకు సహాయం చేస్తాను, రేపు పలానా టైంకి అక్కడికి వచ్చి నీకు సహాయం చేస్తాను అనే మాట మనం ఎవరికైనా చెప్పినప్పుడు, ఫర్ that matter ఏది చెప్పినా ఏ విషయంలో వాళ్ళు చూస్తుంటారు. మనకు సహాయం మన దగ్గర ఉన్నప్పుడు మేలు చేయడం నీ వంతు అయినప్పుడు మనం ఖచ్చితంగా చేయాలని దేవుని లేఖనం సెలవిస్తున్నది. యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించు. నీతి మన యేసయ్య నీతి సూర్యుడు, ఆయనని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజము పల. నేను నీకు సహాయం చేస్తానంటే వీళ్ళకి నేనెందుకు సహాయం అలాగ కాదండి. మన మాట అవునంటే అవును, కాదంటే కాదని మత్తయి సువార్తలో రాయబడి ఉంది. మనము ఏ లోపం లేని వారుగా ఉండడానికి, మనం ఏ మాట యందు మనం ఏది పలికామో అది దాని యందు తప్పిపోకుండా ఉండడానికి దేవుడు కృప మనకి తోడై ఉండును గాక. ఎందుకంటే ఆది కాండం 1 తండ్రి అయిన దేవుడు వెలుగు కలగమని పలుకగా వెలుగు కలిగెను. మనం దేవుని స్వారూప్యంలో చేయబడ్డాం, ఆయన పోలికలో చేయబడ్డాం. అంటే మన తండ్రి అయిన దేవునికి యేసయ్యకి ఏ గుణశీలం ఉన్నదో అవన్నీ మనలో కలిగి ఉన్నది. అది ఆత్మఫలమేమో. ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, సాత్వికం, మంచితనం, ఆశా నిగ్రహం, విశ్వాసం, ఇవన్నిటిలో ఆపరేట్ అయినప్పుడు మనం ఏ లోపం లేని వారిగా ఉంటాం. దేవుడు కూడా మనం చూసి ఎంతో సంతోషిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. Shalom. God bless you all.